అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు శక్తి నొందుదురు. అపొస్తలుల కార్యం ఒకటి ఎనిమిది. పరిశుద్ధాత్మ మీద మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూ దిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురు. Praise lord. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆయా ప్రదేశాల్లో సాక్ష సాక్షులై ఉందురు అంటే సువార్త ప్రకటించు శక్తి మాత్రమేనా? సాక్షులై ఉండాలంటే ఆయన సువార్త ప్రకటిస్తే సరిపోతుందా? కాదు కదా. సాక్షులుగా ఉండాలంటే మొట్టమొదటిగా సువార్త ప్రకటించాలి, నిజమే. గాని ప్రేమించేవారుగా కూడా ఉండాలి కదా. ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే సాధ్యం. రోమా ఐదు ఐదు. అన్ని ప్రదేశాల్లో సాక్షులుగా ఉండాలి అంటే గొప్ప ధైర్యం కావాలి. అది పరిశుద్ధాత్మ ద్వారానే సాధ్యం. అపొస్తలుల కార్యం నాలుగు ముప్పై ఒకటి. ప్రభుని ప్రత్యక్షపరచుట కొరకు వరములు చాలా అవసరం. అందుకొరకును పరిశుద్ధాత్ముడు అవసరం. మొదటి కొరింథీ పన్నెండు ఒకటి నుంచి పదకొండు. నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మనము సంతోష సమాధానాలు కలిగి విశ్వాసమును వీడక పరలోక రాజ్యము గురించి ప్రకటించాలంటే ఆత్మ ఫలము కలిగి జీవించాలి. అందుకొరకును పరిశుద్ధాత్ముడు అవసరం. గలతీ ఐదు ఇరవై రెండు. శరీరేచ్ఛలు నెరవేర్చకుండా శరీరాన్ని జయించాలంటే ఆత్మానుసారంగా జీవించాలి అంటే అందుకే పరిశుద్ధాత్ముడు కావాలి. గలతీ ఐదు పదహారు. క్రమమైన జీవితం జీవించాలంటే ఆత్మానుసార ఆత్మను అనుసరించి ఆత్మానుసారంగా నడుచుకొని కొనవలసి ఉన్నది. అందుకే పరిశుద్ధాత్ముడు అవసరం, తప్పక అవసరం. అలాగే అన్ని పరిస్థితుల్లోనూ ప్రభు మాటను నమ్మి నిరీక్షిస్తూ విశ్వాసంతో సిరుల మీద జీవించాలంటే సమాధాన సంతోషాలను కోల్పోకుండా నిరీక్షిస్తూ విశ్వాసంతో ఎదురు చూడాలంటే పరిశుద్ధాత్ముడే పనిచేస్తాడు. అందుకే పరిశుద్ధాత్ముడు అవసరం. రోమా పదిహేను పదమూడు. ఆదరింపబడాలంటే పరిశుద్ధాత్మ నింపుదల అవసరం. యోహాను పద్నాలుగు పదహారు. సర్వసత్యులను నడవాలంటే పరిశుద్ధాత్ముడే నడిపించగలడు. శాంతి కావాలంటే పరిశుద్ధాత్ముడే ఇవ్వాలి. యోహాను పద్నాలుగు ఇరవై ఏడు. దేవుని ఉద్దేశాలు, దేవుని వాక్యం అర్థం కావాలంటే, వాక్యం గుర్తుండాలంటే పరిశుద్ధాత్ముడే. భవిష్యత్తును గురించి తెలుసుకోవాలంటే మరి పరిశుద్ధాత్ముడే. పదహారు యోహాను పదహారు పదమూడు. ఇలా ఎలాంటి శక్తి కావాలనుకున్నా పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్ముడు లేకుండా పరిశుద్ధమైన జీవితం జీవించను లేము, నిజమైన క్రైస్తవ జీవితం జీవించను లేము. అనుదిన జీవిత ప్రయాణంలో పరిశుద్ధాత్మ శక్తి చాలా చాలా ఎంతో ఎంతో అవసరం. అందుకే పరిశుద్ధాత్మను పొందుకున్నటకు అడిగితే మరణించి ఇచ్చే తండ్రిని తక్షణమే వేడుకుందుము గాక, పొందుకుని అన్నింటా శక్తి గలవారమై జయ జీవితం జీవించుదుము గాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధాత్ముడా, మంచి దేవుడా, మా మంచి బోధకుడా, మీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు.
మేము పరిశుద్ధాత్మను పొందుకున్న వారమై పరిశుద్ధాత్మ నడిపింపుకు లోబడుతూ పరిశుద్ధాత్మ స్వరం అనుదినము వింటూ పరిశుద్ధాత్మానుసారముగా ఆత్మానుసారముగా జీవిస్తూ దా గొప్ప శక్తి గలవారుగా జయ జీవితం జీవించేవారుగా, నిన్ను ప్రత్యక్షపరిచేవారుగా, నీ సువార్తను ఫలింపచేసేవారుగా మా మా జీవితాలు ప్రభావం చేయబడినట్లు మీ ఆత్మతో మమ్మల్ని నింపి శక్తి గలవారుగా తీర్చమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.